ఓం ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఓం అమ్మ నాన్నకి జై, అమ్మ నాన్నకి జై. నీ ఇంటి దీపపు కాంతులలో, నీ ఇంటి దీపపు కాంతులలో, నీ గుండె చప్పుడు భావనలో నన్ను చేర్చుకో అమ్మా, నన్ను చేర్చుకో. నీ ఇంటి దీపపు కాంతులలో, నీ గుండె చప్పుడు భావనలో నన్ను చేర్చుకో అమ్మ, నన్ను చేర్చుకో. నీ కంటి చూపుల పాలనలో, నీ కంటి చూపుల పాలనలో, నీ ప్రేమ భావనల లాలనలో నన్ను చేర్చుకో అమ్మా, నన్ను చేర్చుకో. నీ ఇంటి దీపపు కాంతులలో, నీ గుండె చప్పుడు భావనలో నన్ను చేర్చుకో అమ్మా, నన్ను చేర్చుకో. నీ ఇంటి పండగల సందడిలో, నీ ఇంటి పండగల సందడిలో, నీ కంటి పాపగా నీ ఇంటి బిడ్డగా, నీ కంటి పాపగా నీ ఇంటి బిడ్డగా నన్ను చేర్చుకో అమ్మ రాధమ్మ, నన్ను చేర్చుకో. నీ ఇంటి దీపపు కాంతులలో, నీ గుండె చప్పుడు భావనలో నన్ను చేర్చుకో అమ్మా, నన్ను చేర్చుకో. నీ ప్రేమ చూపుల లాలనలో నన్ను చేర్చుకో అమ్మా, నన్ను చేర్చుకో. అమ్మ నాన్న అర్పణం, అమ్మ నాన్న అర్పణం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.